హాయ్ ఫ్రెండ్స్, అందరు ఎలా ఉన్నారు? ఇవాళ మనం టేస్టీ టేస్టీ కర్రీతో వచ్చేసాము. చికెన్ చిక్కుడుకాయ కర్రీ చాలా టేస్ట్గా ఉంటుంది అన్నమాట. ఇదిగోండి, ఇలా నేను ఒక పావు కిలో చిక్కుడుకాయలు తీసేసుకొని ఒలిచేసుకున్నాను బాగా. ఇలాగ ఇది ఇలా ఒలుచుకోవాలన్నమాట. చిన్న చిన్న ముక్కల కింద చేయకూడదు. ఇలా పొడవు ఒలిచేసుకొని పక్కన పెట్టేసుకోండి. ఇప్పుడు చికెన్ అరకిలో తీసుకున్నాను. ఉప్పు పసుపు వేసేసి బాగా క్లీన్ చేసేసి పక్కన పెట్టేసుకోండి. ఇప్పుడు పొయ్యి మీద గిన్నె పెట్టేసి అందులో ఆయిల్ వేసుకొని 2 ఉల్లిపాయలు సన్నగా తరుగుకొని ఇలా వేసుకోండి. అలాగే 4 పచ్చిమిరపకాయలు కూడా వేసుకొని ఒక గుప్పుడు కరివేపాకు కూడా వేసేసుకొని బాగా కలుపుకోండి. గోల్డెన్ కలర్లో వచ్చేదాకా వేగితే బాగుంటుంది మధ్య, చాలా టేస్ట్గా ఉంటుంది. చిన్నప్పుడు మా నానమ్మ చేసేదన్నమాట, నాకు చాలా ఇష్టం అన్నమాట ఇది. దీన్ని ఒకసారి బాగా మగ్గబెట్టేసుకోండి. ఇది గోల్డెన్ కలర్లో వచ్చేసేదాకా బాగా మగ్గబెట్టేసుకోవాలన్నమాట. ఇదిగోండి, ఇలా మగ్గిపోవాలి. ఇలా మగ్గాక ఇందులో మనం క్లీన్ చేసుకున్న చికెన్ కాయని వేసేసుకొని బాగా ఒకసారి కలుపుకొని అందులో 2 స్పూన్లు అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకోండి. వేసుకొని ఆ అల్లం వెల్లుల్లి పేస్ట్ అంతా పట్టేలాగా ఒకసారి కలిపేసుకోండి. ఇదిగోండి, ఇలా కలుపుకోవాలన్నమాట. ఇలా బాగా కలుపుకోవాలన్నమాట. కలిపేసుకొని మూత పెట్టేసి ఒక 10 నిమిషాలు మగ్గనివ్వండి. మూత పెట్టేసి 10 నిమిషాలు మగ్గితే ఆ వాటర్ అంతా, చికెన్లో వాటర్ అంతా బయటకు వస్తుంది. ఇది వాటర్ అంతా బయటకు వచ్చేసింది. ఇప్పుడు ఇందులో మనం ఒలుచుకున్న చిక్కుడుకాయలు 2-3 సార్లు వాష్ చేసేసుకొని ఆ చిక్కుడుకాయలు కూడా ఇందులో వేసేసుకొని రుచికి సరిపడ ఉప్పు వేసుకొని కలుపుకోండి ఒకసారి. ఎక్కువ సార్లు కలపొద్దు అన్నమాట. అలాగే అర స్పూన్ పసుపు కూడా వేసుకోండి. వేసుకొని బాగా కలుపుకోండి. కలిపేసి మూత పెట్టి ఒక 10 నిమిషాలు మగ్గనివ్వండి. చిక్కుడుకాయ కూడా మగ్గాలి కదా. 10 నిమిషాలు మగ్గనిగా ఒకసారి మూత తీసి ఒకసారి కలుపుకుందాం. ఇదిగోండి, చిక్కుడుకాయ మగ్గిపోయింది, చికెన్ కూడా ఉడికిపోయింది. ఇప్పుడు ఇందులో 2 స్పూన్ల కారం వేసుకోండి. కారం మీకు నచ్చినంత వేసుకోండి, మీ కారాన్ని బట్టి. నాకైతే 2 స్పూన్లు కారం పడుతుంది. ఇప్పుడు ఇందులో 2 గ్లాసులు వాటర్ వేసి ఒకసారి కలిపేసుకోండి. మరి ఎక్కువ కలిపేద్దు, చిక్కుడుకాయ అంతా పేస్ట్ అయిపోద్ది. ఇదిగోండి, ఇలా కలిపేసుకొని మూత పెట్టుకోండి. ఇప్పుడు మసాలా ప్రిపేర్ చేద్దాము. 2 స్పూన్లు ధనియాలు, 1 స్పూన్ జీలకర్ర, 1 స్పూన్ గసగసాలు, చిన్న దాల్చిన చెక్క ముక్క, 3 యాలకులు, 4 లవంగాలు, అర స్పూను మిరియాలు తీసుకొని పేస్ట్ పట్టేసుకొని పక్కన పెట్టుకోండి. ఇప్పుడు ఈ పేస్ట్ని ఈ కర్రీలో వేసేసుకోండి. వేసేసి ఒక నిమిషం కలుపుకోండి. ఇదిగోండి, ఇలా కలుపుకోవాలన్నమాట. బాగా ఎక్కువ కలిపేద్దు, చిక్కుడుకాయలన్నీ పేస్ట్ అయిపోతాయి. ఒకసారి ఇలా కలిపేసుకొని మూత పెట్టండి. మూత పెట్టేసి ఒక 10 నిమిషాలు మగ్గనివ్వండి. మగ్గాక ఇప్పుడు మూత తీసి చూద్దాం. ఇందులో తరిగిన కొత్తిమీర వేసుకోండి. వేసుకొని ఒకసారి కలుపుకోండి. ఇంకా వాటర్ ఉన్నాయి కదా, ఒక 5 నిమిషాలు ఉడకనివ్వండి. అంతే, చిక్కుడుకాయ చికెన్ కర్రీ ప్రిపేర్ అయిపోయింది. మీరు ట్రై చేసి ఎలా వచ్చిందో కామెంట్ చేయండి. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి ప్లీజ్ ఫ్రెండ్స్. Bye bye.